మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప జిల్లా బద్వేల్ గోపవరం మండలం వల్లెలవారిపల్లె గ్రామం నందు వెలిసినటువంటి స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన ఆ ప్రధాన అర్చకుడు ఏదైతే పెంచలయ్య స్వామి కూడా మనతో పాటు ఉన్నారు. అంటే వీరు ఈ సంవత్సరం ఈ బద్వేలు ఆ వల్లెలవారిపల్లె గ్రామం నుంచి కూడా తన ఆ గుడి వద్ద నుంచి కూడా ఆ బద్వేలు నుంచి నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెంచలకోన కూడా పాదయాత్రతో వెళ్ళారు. అంటే అసలు వారి padayatra ఎలా జరిగింది ఏంటనే అంశాలపైన కూడా స్వామి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ మీరు గత రెండు రోజుల నుంచి కూడా padayatra నిర్వహించారు. బద్వేలు గోపవరం మండలంలోని ఆ వల్లెలవారిపల్లి గ్రామం నుంచి కూడా పెంచలకోనకి వెళ్ళారు. అంటే ఈ padayatra నిర్వహించడానికి గల కారణాలు ఏంటి, ఎలా జరిగింది మీ padayatra?
ప్రారంభించినటువంటి అంగరంగ వైభవంగా padayatra జరిగింది. ఈ padayatra యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే లోక కళ్యాణార్థం కోసం. ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో మనం జరిగినటువంటి కొన్ని సంఘటనలు కానివ్వండి, గతంలో జరిగినటువంటి కరోనా మహమ్మారినటువంటి కానివ్వండి, ఇలాగే పేద ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా రాష్ట్రం కానీ ప్రపంచంలో సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణార్థం అందరూ కూడా పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని ఈ యొక్క padayatra అనేది మొదలు పెట్టడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి మేము అనుకుంటున్న ఈ padayatra స్టార్ట్ చేయాలని, కానీ ఎక్కడ కూడా ఇప్పుడు కుదరలేదు. కానీ ఈ సంవత్సరం మాకు భగవంతుని దేవుని సహకారం అందింది. అందుకోసమనే గడిచిన పదహైదవ తేదీన ఆదివారం రోజు ఉదయం మేము ఆరు ఐదు గంటలకి ఇక్కడ padayatra అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈ padayatra అంగరంగ వైభవంగా రెండు రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి ముడుపులు చెక్కి చెల్లించుకొని లోక కళ్యాణార్థం అందరూ కూడా సర్వేజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
స్వామి, ఇప్పుడు మీరు నిర్వహించిన ఈ పాదయాత్రలో అంటే ఎంతమంది భక్తులు మీతో పాటు వచ్చారు? అంటే మీరు వెళ్ళేటప్పుడు ఈ దారి మార్గాలు కూడా ఏమైనా మీరు ఎదుర్కోవడం జరిగిందా? అంటే ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, లేదంటే మీ ప్రయాణం ఎలా జరిగింది?
మాకు దారి కూడా ఎక్కడటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి కుటుంబం అనేది ఇది కొన్ని వందలు కాదు వేల మంది ఉన్నారు దీంట్లో. వారి అందరి యొక్క సహకారంతో ఎక్కడ కూడా మాకు మధ్యలో వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, మన కూల్ డ్రింక్స్ కానివ్వండి, అలాగే ఆహారం కానివ్వండి, ఏది కూడా ఎక్కడ అలవాటు చేయలేదు. ఆ padayatra ఎక్కడ ఎటువంటి ఆటంకం లేదు. కానీ మేము మొదట్లో ఊహించిన విధంగా ఏదో ఈ padayatra కొంచెం ఇదే అవుతుందేమో, ముప్పై మంది నలభై మంది వస్తారు అనుకున్నాం. కానీ నడక వారే నూట యాభై మంది దాకా వచ్చారు. తర్వాత మధ్యలో చాలా మంది మమ్మల్ని సంఘీభావం తెలపడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాకు ప్రత్యేక సంఘీభావం తెలియజేస్తున్నారు.
అంటే మీరు చేసిన ఈ పాదయాత్రలో అంటే వల్లెలవారిపల్లె నుంచి ఆ పెంచలకోన వరకు ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు? ఈ పాదయాత్రలో అలాగే మీతో పాటు కూడా ఎవరైనా ప్రముఖులు కానీ రాజకీయ నేతలు కానీ ఎవరైనా పాల్గొన్నారు?
ఈ యొక్క padayatra అనేది మా దేవస్థానం దగ్గర నుంచి పెంచలకోనకి డెబ్బై రెండు కిలోమీటర్లు వచ్చింది. ఈ డెబ్బై రెండు కిలోమీటర్లు కూడా మేము రెండు రోజులు నడవడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రలో పలువురు ప్రముఖులు కానివ్వండి, రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అలాగే కొందరు సినీ ప్రముఖులు వారు రాలేని పక్షం వలన కొన్ని వీడియో కాల్స్ ద్వారా, కొన్ని కాల్స్ ద్వారా వాళ్ళు ఫోన్ చేసి మనకు సంఘీభావం తెలియడం జరిగింది. అలాగే మిగతా ఇతర ఇతర రాజకీయ నాయకులు కూడా సంఘీభావం జరపడం జరిగింది. అలాగే పలువురు వేద పండితులు కానివ్వండి, కొందరు పీఠాధిపతులు, మఠాధిపతులు కూడా నాకు ఫోన్ కాల్స్ చేసి, స్వామి మంచి కార్యక్రమం తలపెట్టారు, మేము రాలేము, కాకపోతే మీకు మళ్ళీ పరోక్ష మరి సంవత్సరం రోజున అంగరంగ వైభవంగా జరగాలని చెప్పేసి వారి యొక్క ప్రతి ఒక్కరు ఆశీర్వాదం అందించడం అనేది మాకు జరిగింది.
పల్లెకు సంబంధించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులతో కూడా మనం పెంచలయ్య స్వామితో మాట్లాడాం. ఇక్కడి నుంచి కూడా వారు పెంచలకోనకు వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆటంకాలు ఏమిటంటే ప్రతి గ్రామంలో కూడా మమ్మల్ని అందరూ కూడా ఆదరించారు. అలాగే మమ్మల్ని మాకు ఎక్కడ కూడా పళ్ళు పలహారాలు అన్ని కూడా అందజేశారు. ఎటువంటి ఇబ్బందులు మేము పడలేదని చెప్పేసి అని కూడా స్వామి గారు చెప్పారు. అదే కాకుండా కూడా వారితో పాటు కొంతమంది ప్రముఖులు రాజకీయ నేతలు కూడా పాల్గొన్నారన్నారు. అంటే ప్రముఖులు రాజకీయ నేతలు కూడా ఎందుకు పాల్గొన్నారంటే స్వామి అంటే లక్ష్మీ నరసింహ స్వామి అంటే కూడా చాలా పవర్ఫుల్ అని చెప్పేసి కూడా అందరికీ తెలుసు. అంటే వల్లెలవారిపల్లిలో ఉన్నటువంటి ఈ Temple లో కూడా అనేక సార్లు కూడా ఆ సినీ నేతలు కూడా రావడం జరిగింది. సినీ నేతలు కూడా ఇక్కడ దర్శించుకున్నారు. సినీ నేతలు కూడా వెళ్ళేటప్పుడు కూడా పాదయాత్రలో స్వామి వారికి కూడా ఆ వీడియో కాల్ చేశారు. స్వామి మేము రాలేకపోయాము అని చెప్పేసి కూడా చాలా మంది కూడా స్వామి వారితో వీడియో కాల్స్ మాట్లాడిన పరిస్థితి. మాజీ సీఎం కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చి వారు కూడా ఈ వల్లెలవారిపల్లె Temple చాలా పవర్ఫుల్ అని చెప్పేసి అని కూడా వాళ్ళు రావడం జరిగింది. ఈ ఏడాది నుంచి కూడా ప్రతి ఏడాది కూడా మేము ఈ padayatra కూడా నిర్వహిస్తాము అని చెప్పేసి కూడా అర్చకుడు పెంచలయ్య స్వామి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాగర్తో రఘు, సుమన్ టీవీ, Badvel.